మాజీ మంత్రి సూర్యాపేట కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాంరెడ్డి దామోదర్ రెడ్డి ఆదేశాల మేరకు నల్గొండ పార్లమెంటు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కుందూరు రఘువీరారెడ్డి గెలుపును కాంక్షిస్తూ మంగళవారం సూర్యాపేటలోని స్థానిక ఏడవ వార్డు కౌన్సిలర్ కుంభం రేణుకా రాజేందర్ ఆధ్వర్యంలో వార్డులో ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
మాజీ మంత్రి, సూర్యాపేట కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాంరెడ్డి దామోదర్ రెడ్డి ఆదేశాల మేరకు నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కుందూరు రఘువీరారెడ్డిని గెలుపును కాంక్షిస్తూ మంగళవారం సూర్యాపేటలోని స్థానిక ఏడవ వార్డు కౌన్సిలర్ కుంభం రేణుకా రాజేందర్ ఆధ్వర్యంలో వార్డులో ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన పంచన్యాయ పథకాలను ప్రజలకు వివరించి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు పరుస్తున్న ఆరు గ్యారంటీల ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు దైద రవి, బండ్ల రవి, బండారు మధు నాయుడు, షేక్ నజీర్, దేవరశెట్టి ప్రసాద్, వల్దాస్ జగదీష్, తన్నీరు ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.